అది దేన్ని బట్టి వస్తాడు? దేవుడు భవిష్యత్తును చూచి ఎవరికి ఎటువంటి తీర్పు జరగాలో వాళ్ళ క్రియలను బట్టి వాళ్ళకి తగిన న్యాయం దేవుడు చేస్తాడు. లేదు ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఇటువంటి కుతంత్రాలతో భవిష్యత్తులో అధికారంలోకి రావడానికి చూస్తుంది, దాన్ని అడ్డగించాలి అనుకుంటారా? అయితే మీకు చెప్పాను మంత్రం ఏంటో చెప్పమంటారా? నిజంగా భారతీయ జనతా పార్టీ గెలవకూడదండి అని మీరు అనుకుంటున్నారా? ఎవరైనా సరే నా సోదరులారా, కేవలం నేను క్రైస్తవుల కోసం చెప్పట్లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు కూడా చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో, ఇతర మతాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఏమంటే నిజంగా మొన్న మణిపూర్లో జరిగిన సందర్భంలో ఎంత ఊచకోత జరిగింది, కులాల మధ్య గొడవ, చివరికి మత సంబంధమైన గొడవగా దాన్ని మొత్తం రంగు పూసి ఇప్పటి వరకు మోదీ వాళ్ళ దేశంలో వాళ్ళ క్షమించండి వాళ్ళ రాష్ట్రంలో అడుగు పెట్టలేదు. అందుకే ఈ మధ్యన మార్షల్ ఆర్ట్స్లో గెలిచిన ఒక వ్యక్తి, అతడు పెద్ద మెడల్ సాధించిన తర్వాత అతడు ఒకటి ఏడుస్తూ కోరుకున్నాడు. ఏమని తెలుసా? మోదీ గారు దయచేసి సిక్కిం రాష్ట్రం, క్షమించండి మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్న దారుణమైన విషయాలను బట్టి మీరు చూడండి, ఒక్కసారి మా రాష్ట్రంలో అడుగు పెట్టండి. ఏమంటే ప్రధానమంత్రి అంటే అన్ని రాష్ట్రాలకి ఆయన ప్రధాన, ఒక తండ్రి లాంటి వాడు ఆయన, కనుక మా గోడు పట్టించుకోండి. మరి ఎందుకు పట్టించుకోలేదు? ఎక్కడో కాశ్మీర్లో జరిగిన ఏమంటారు దాన్ని, సైనికుల దగ్గరికి నువ్వు వెళ్ళిపోయి అక్కడ కవాతును తీసుకుంటున్నావు, లేదంటే వాళ్ళ డ్రెస్లో నువ్వు మీరు తయారవుతున్నారు, తిరుగుతున్నారు, వాళ్ళు సెల్యూట్ వందనాన్ని స్వీకరిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఏ ఆ క్రిందనున్న రాష్ట్రానికి మీరు ఎందుకు వెళ్ళకూడదు? ఏ దేశంలో ఉన్నది కాదా మణిపూరు? అంటే ఏదో రాజకీయ లబ్ధి వీళ్ళకి వెనక ఉంది. ఇలాంటి సందర్భాలతో వీళ్ళు నిండిపోయి కేవలం మత సంబంధమైన విషయాల మీదే వీళ్ళు మనసు సారించి అందరినీ సమానంగా ప్రేమతో చూసుకుంటే ఏం పోయిందండి? అందరూ భారతీయులే కదా, నువ్వు ప్రతిజ్ఞ చేస్తున్నావు కదా భారతీయులంతా నా సోదరులు, నా సోదరీమణులని. అలాంటప్పుడు నీ వాళ్ళని నువ్వు ప్రేమించడం చేతకాక కేవలం నేను నమ్మిన దేవుడు నమ్మిన వాళ్ళే నా వాళ్ళు అనుకుంటే అది పక్షపాతం కాకపోతే ఏంటి చెప్పండి? అయిన రోజు భూమి మీద ఉన్న మనమంతా కూడా ఏ దేవుడు నమ్మినా అందరూ ఆ దేవుడు మన గాలి, నీరు, వెలుగు అన్నీ ఇస్తున్నాడే, ఆయనకి ఏ పక్షపాతం ఉంది చెప్పండి? క్రైస్తవ దేవుడు అనేందుకు క్రైస్తవుల మీద పక్షపాతం ఉందా? హైందువుల దేవుడు అనేందుకు హైందువుల మీద పక్షపాతం ఉందా? ఇస్లాం దేవుడు అయినందుకు ఇస్లాం వాళ్ళ పట్ల పక్షపాతం ఉందా? భూమి మీద అందరూ చల్లగా బ్రతుకుతున్నారంటే దేవుడికి లేని పక్షపాతాన్ని మనిషికి, రాజకీయ పార్టీలకి, ఈరోజు కులాలకి మనిషి ఆపాదిస్తున్నాడు. ఇది తప్పు, ఇది తప్పు. ఈరోజు బైబిల్ మనకు నేర్పిస్తుంది అదే, అందరినీ ప్రేమించండి, అందరికీ సాయం చేయండి, అందరూ దేవుని పిల్లలే, we are one family, ఒక కుటుంబం అని ఒక చక్కటి నినాదాన్ని బైబిల్ చూపిస్తుంటే వీళ్ళు ఎలా నేర్పిస్తున్నారు? మనమంతా వేరు, మనదంతా ఒక మతం, మనదంతా ఒక హిందుత్వం, మనదంతా ఒక విధానం. అలాగనే అందరూ హైందవ సోదరులందరూ ఇటువంటి మనసుతో లేరండి. కేవలం కొన్ని మతోన్మాద సంస్థలు మాత్రమే ఇటువంటి వాటిని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళి రెచ్చగొట్టి ప్రజలను విభజించి పాలించి ఓట్లు, దేవుడు పేరు చెప్పుకుని ఓట్లు అడుక్కుందామని చూస్తున్నారు.
అలాంటప్పుడు నిజంగా భారతీయ జనతా పార్టీ రాకుండా ఉండాలి అంటే మీరు చేయవలసింది ఏంటో తెలుసా అండి? ఉపవాసంతో దేవుడికి ప్రార్థన చేయండి. భారతీయ జనతా పార్టీ రాదు. ఇది క్రైస్తవులకు నేను చేస్తున్న ఉపదేశం, బైబిల్లో ఉన్నది నేను చెబుతున్నాను. మీరు నిజంగా Bharatiya Janata Party next time 2024 June నెల అధికారంలోకి రాకూడదని మీరు అనుకుంటున్నారా? అయితే అప్పుడు మీరు ఏం చేయాలి? ఏం లేదండి. అధికారాల్ని తారుమారు చేయడానికి ఒకరోజు యూదులందరినీ ఊచకోత కొయ్యడానికి అహష్వేరోషు పాలనలో ఏమండి ఒక తాకీదు రాయబడి అందరినీ చంపేయాలి అని ఒక ఆజ్ఞ బయలుదేరినప్పుడు ఎస్తేరు రాణి, the great lady, ఆవిడ ఏం చేసింది? నేను వెళ్తున్నాను రాజు దగ్గరికి, ఇక సమయం లేదు చెప్పింది. పినతండ్రితో చెప్పింది, నువ్వు వెళ్ళు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను మాత్రం రాజు దగ్గరికి వెళ్ళిపోతాను, ఆయన చంపేసినా పర్వాలేదు, కానీ నువ్వు ఒకటే చెప్పాలి చిన్నాన్న. ఏం చెప్పాలో తెలుసా? యూదులందరితో 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పండి. ఇదే చెప్పిందండి సూత్రం. నేను కూడా నా చెలికత్తెలతో ఉపవాసం ఉంటాను. అది జరిగిందో లేదో బైబిల్లో మీరు ఆ సందర్భం చదవండి, మీకు తెలుస్తుంది. అంతే, ఉపవాసంతో దేవుని ప్రార్థించినందుకు టోటల్గా చట్టాన్ని మార్చి పడేశాడు. ఏ హామానైతే ఉరుకొయ్య మీద యూదులందరినీ చంపాలనుకున్నాడో అదే ఉరుకొయ్య మీద దాన్ని ఉరి తీసేసేటట్టు చేశాడు. That is the power of God. అవునండి, అది దేవుని శక్తి. ఎందుకైందో తెలుసా? అది మనుషులుగా తన పిల్లలు కడుపు మార్చుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దానికి దేవుడు స్పందించి ఇచ్చిన తీర్పు అది. నీకు అర్థమైందో లేదో. అంటే కాలాలు సమయాలు తండ్రి తన స్వాధీనం ఉంచుకున్నట్టు మనకు తెలుసు. ఆ కాలాన్ని మార్చాలి అంటే ఆయనే మార్చగలడు. ఆయన మార్చేటట్టు చేయాలి అంటే నువ్వు కూడా చేయగలవు. ఎలా? ఎలా? నువ్వు చేసింది ఏం లేదు, ఆకలితో కడుపు మార్చుకొని దేవుడికి ప్రార్థన చేయి. ఏమండి? ఉపవాసం, fasting, that is the power of fasting అంటారు దాన్ని. అంటే ఉపవాసంతో నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు అనుకున్న అధికారం పైన ఉంటుంది. నువ్వు నచ్చని ప్రభుత్వం గద్దె దిగిపోతుందంటే దించేస్తాడు దేవుడు. అది అహష్వేరోషా, అది బబులోనా, ఎవడు, అది ఏ అధికారం అయితే ఆయనకేంటి? ఆయన పిల్లల ముఖ్యం. ఆయన పిల్లల ఆకలితో చేసిన విజ్ఞాపన ఆయనకు ముఖ్యం. ఇది నా క్రైస్తవ సోదర సోదరీమణులకు నేను చేస్తున్న విన్నపం. రాకూడదు అనుకున్నారా? అయితే చేసి చూడండి, చేసి చూడండి, ట్రయల్. అది బైబిల్లో ఉన్నది. నేను కొత్తగా ఏదో చెబితే కనిపెట్టి చెబుతుంది ఏమీ కాదు. బైబిల్లో ఉన్న మాటను మీకు చెబుతున్నాను. మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి రా, దేవుడు తన ఆలోచనను మార్చుకుంటాడు. నినివే వారిని వెళ్ళి చంపేయాలనుకున్నాడు, ప్రవక్తను పంపించాడు, వాళ్ళందరినీ లేపేస్తారని చెప్పన్నాడు. తీరా సందేశం వెళ్ళిన తర్వాత, యోనా వెళ్ళిన తర్వాత అక్కడ రాజు మొదలుకొని అందరూ ఉపవాసంతో గోను పట్టు కట్టుకొని బుడిద చల్లుకొని ఉపవాసంతో దేవుడికి ప్రార్థిస్తే చట్టం మారిపోయింది అక్కడ, అధికారం మారిపోయింది అక్కడ. అంటే I mean చంపాలనుకున్న ఆదేశం దేవుడు వెనక్కి తీసేసుకున్నాడు. కేవలం ఫాస్టింగ్, ఉపవాసం.
ఏమండి, యేసు ప్రభు దగ్గర శిష్యులు వచ్చి, ఏంటి ప్రభా నీ పేరు చెప్తే దెయ్యాలని గడగడలాడి వదిలి వెళ్ళిపోయేవి, ఈ దెయ్యాన్ని ఏంటి వెళ్ళగొట్టలేకపోతున్నాం అని చెప్పి బయట వాళ్ళు వచ్చి శిష్యుల మీద కంప్లైంట్ ఇస్తూ, ఓరి ఎందుకర్ర ఎలా చేశారు, ఈ దెయ్యాన్ని వదలగొట్టాలంటే ఉపవాసం వలనే అన్నాడు. అంటే కొన్ని దెయ్యాలను వదలగొట్టాలి అంటే ఆ మాట ఎక్కడ ఉన్నాడో చూడండి ఒకసారి చదువుకుందాం, టైం లేదు, చివరి వచ్చింది ఈ ప్రశ్న, లేదంటే ఇంకా చక్కగా వివరించేవాడిని దీన్ని. ఏమండి, సువార్తల్లో ఆయన చెబుతూ ఇది దేనివల్ల సాధ్యం కాలేదు అంటే మీరు కేవలం ఉపవాసం చేయకపోవటం వలనే మీరు దీన్ని వదలగొట్టలేకపోయారు, దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఒకళ్ళు ఉండుంటే ఖచ్చితంగా దెయ్యం వెళ్ళగొట్టి ఉండదండి. యేసుప్రభు 40 రోజులు ఎందుకు ఉపవాసం చేశాడు? ఎందుకంటే సంఘం అత్యాసక్తితో పేతురు గారిని కాపాడడం కోసం, పేతురు గారిని బయటకు తీసుకురావడం కోసం ఉపవాసంతో ప్రార్థన చేసింది. సంఘం అత్యాసక్తితో ఎందుకు ప్రార్థన చేసింది? ప్రార్థన, అది ఉపవాసంతో ఉన్న ప్రార్థన. అది చేస్తే చట్టాలు మారిపోతాయి, ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే దాని ఫేట్ డిసైడ్ చేసేది దేవుడు కనుక. ఏం ఇంకా దొరకలేదా?
మార్కు 9వ అధ్యాయం 29వ వచనం.
మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం.
9వ అధ్యాయం 29వ వచనం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం ప్రభువా అని మళ్ళీ అందరూ ఉన్నప్పుడు అడిగితే అవమానమేమో అని చెప్పి ఒంటరిగా ఉన్నప్పుడు అడుగుతున్నారట గురువుని శిష్యులు.
అని ఏకాంతమున ఆయనను అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలననే, పుట్నోట్ల ఉపవాసము వలననే,
అందుకు యేసు అంటున్నాడు, ప్రార్థన వలనని. కిందన ఫుట్ నోట్లు ఏమి ఇచ్చాడు చూడండి, ఉపవాసం. మీరు బాగా గట్టిగా తినేసి ఏసునామను గతిస్తున్నాం పో అంటే పోరా అంటుంది దెయ్యం. అంటే దెయ్యాన్ని కూడా వణికించాలి అంటే ఈ దేశానికి చాలా దెయ్యాలు పట్టాయి. మీరు ఇప్పుడు దెయ్యాలను వదలగొట్టాలంటే దెయ్యం అనగానే ఏదో మనిషికి పట్టి విలవిల్లాడించేది కాదు. ఈరోజు దేశం దెయ్యం పట్టింది. ఎంతమంది అవమానించబడుతున్నారో, ఎంతమంది పీడించబడుతున్నారో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, ఎంతమంది పేదలు నలిగిపోతున్నారు, ఎంతమంది రక్తాన్ని తాగుతున్నారు. ఎలా తాగుతున్నారు రక్తాన్ని? భారంగా పెట్రోల్ ధరలు పెంచి సామాన్యుడు కొనుక్కోలేని పరిస్థితుల్లోనికి ధరలు ఆకాశ స్థాయికి తీసుకుని వెళ్ళిపోయి ఆ పన్ను రూపం ఈ పన్ను రూపం అని చెప్పి విపరీతంగా వ్యాట్ ట్యాక్సుల పేరట పేదవాడిని ఎలా పిండేస్తున్నదండి ప్రభుత్వం. చెప్పండి, ఇదంతా పీడించడం కాదా? మరి పీడన, ఈ దెయ్యాన్ని వదలగొట్టాలంటే ఏం చేయాలి? కింద యేసుప్రభు చెప్పాడు, ఇలాంటి దెయ్యాలు వదిలిపోవాలంటే ఏం చేయాలో తెలుసా? ప్రార్థన వలనే. అంటే అక్కడ ఉపవాసం పెట్టి చదవండి, ఇప్పుడు చదవండి ఆ మాట, చివరి మాట.
ఉపవాసము వలననే గాని
ఉపవాసము వలనే గాని మరి దేని వలన ఈ దెయ్యాలు పోవో.
మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవుట
ఇప్పుడు చెప్పండి, దేశానికి కాదు కదా, రాష్ట్రానికి కాదు కదా, మంచి కోరుకోండి సుమా. ఎవడో చావరని ఉపవాసం చేయకండి, ఆ ఉపవాసాలు ఫలించవు.
ఎవడో కూలిపోవాలని ఉపవాసాలు చేయకండి. అలాంటి ఉపవాసాలు దేవుడు యాక్సెప్ట్ చేయడు. మీరు అడిగే ఉపవాసంలో న్యాయబద్ధమైనదే ఉండాలి. మీరు చేసే ఫాస్టింగ్లో దేవుడికి అనుకూలమైనదే, సత్య సంబంధమైనదే ఉండాలి. అలా అడిగి చూడండి, గద్దె దిగిపోద్ది భారతీయ జనతా పార్టీ. ఊహించని రిమార్కులు తీసుకొచ్చేస్తాడు, ఊహించని పెనుమార్పులు తెస్తాడు దేవుడు. ఎప్పుడు ఎప్పుడు నా క్రైస్తవ సోదర సోదరీమణులారా, ఉపవాసం చేతనే సాధ్యం. క్రైస్తవ్యాన్ని పట్టి పీడిస్తూ, క్రైస్తవుల్ని ఇబ్బంది పెడుతూ సువార్త ప్రకటిస్తుంటే ఏమంటే ఎన్ని రకాలుగా రెచ్చిపోయి మీరు చెప్పకూడదు, ప్రకటించకూడదు, వెళ్ళకూడదు, నీకు పర్మిషన్ ఉందా, అదని ఇదని సిలువలు పగలగొట్టి, గుళ్ళను పగలగొట్టి, జెండాలను కాషాయ రంగు జెండాలను ఎగరవేసి ఇన్ని రకాలైన నానా విధములైన ఇబ్బందులు దేశవ్యాప్తంగా జరుగుతున్నదంటే దేశానికి దెయ్యం పట్టింది. ఒకటి కాదు, సేనలు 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 పట్టాయి. మరి దెయ్యాలను వెళ్ళగొట్టాలంటే ఏం చేశాడు యేసుప్రభు? సులువు చెప్పాడు. ఏంటా సులువు? ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి నాన్న, ఎలాంటి దెయ్యాన్నైనా వదలగొట్టేస్తాను నేను. క్రైస్తవ సోదరులారా, నమ్మకం ఉంటే చెయ్యండి అర్రా. చేద్దాం చేద్దాం, పట్టుబడి చెయ్యాలి, పట్టుదలతో చెయ్యాలి. కేవలం ఇదే పాయింట్ మీద మీరు చెయ్యగలిగితే గద్దె దిక్కపోతే బైబిల్ తప్పు.